హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో డైలీ వేర్ శారీస్ ఆర్డర్ పెట్టాను. అంటే కొన్ని రకాల జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే మనం డైలీ శారీసే కట్టుకొని వెళ్ళాలి కదా, అలాంటి వాళ్ళు ఈ శారీస్ తప్పకుండా తీసుకోండి. అంటే చాలా రిచ్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి, ఈజీ టు క్యారీ అలాంటి శారీస్ అండి. ఇది ఫస్ట్ శారీ. ఈ శారీ ఏంటంటే గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, గోల్డ్ కలర్ శారీ వచ్చిందండి. శారీ అంతా అంటే సేమ్, దానికి పళ్ళు డిఫరెంట్గాను అలాగే కింద అంచు డిఫరెంట్గా అలా ఏం లేదు, సింపుల్గా ఉంది. అలాగే మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుందండి ఈ చీర, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అండి. ఈ శారీస్ ఏంటంటే నేను రెండు శారీస్ ఉన్నాయి దీంట్లో. నేను ఇవి రెండు సేమ్ సెల్లర్ దగ్గర తీసుకున్నాను కాబట్టి సేమ్ ప్యాకేజ్లో వచ్చేసాయి. ఈ శారీస్ అన్నీ కూడా మోస్ట్లీ అండి 300 లోపే ఉన్నాయి. ఏ శారీ ఎక్కువ కాస్ట్ లేదు. అలా అని మనం ఎక్కువసేపు క్యారీ చేయలేము అలా అనుకునేవి కూడా లేవు. శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి మోస్ట్లీ ట్రెండ్ అయినట్టు ఉన్నాయి, నేను అందుకే తీసుకున్నాను. ఈ శారీ చూసారు కదా, గ్రీన్ కలర్ శారీ మీద పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది సూపర్గా ఉందండి. అంటే ఈ బ్లౌజ్ మీద ఏదో చిన్న చిన్న డిజైన్ వచ్చింది తప్పితే అంతగా మనకు కుచ్చుకునేలా కూడా ఏం లేదు. చూసారు కదా బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. ఈ శారీ కూడా మనకి పళ్ళు డిఫరెంట్గాను లేకపోతే అంచులు అలా ఏం లేదు, ఇది కూడా మొత్తం సేమ్ వచ్చేసింది. ఈ శారీ ఏంటంటే నాకు కొంచెం సాగిద్ది అలా అనిపించిందండి. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. మేము నీట్గా హ్యాండిల్ చేస్తాం అనుకునే వాళ్ళైతే ఇది తీసుకోవచ్చు. అదర్వైజ్ ఈ శారీని స్కిప్ చేయొచ్చండి. బ్లౌజ్ పీస్ బాగుంది కానీ శారీ నాకు కొంచెం సాగిద్ది అనిపించింది అంతే. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. అసలు ఇదైతే సూపర్గా ఉందండి, నాకు బాగా నచ్చింది ఈ శారీ. నేనేంటంటే ఈ బ్లౌజు స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందని పెట్టాను, బట్ పీసే వచ్చిందండి. ఎవరైనా స్టిచ్డ్ బ్లౌజు ఆ టైప్ కావాలనుకుంటే ఇది తీసుకోకండి, కానీ పీస్ వరకు బాగుంది. మేము స్టిచ్ చేయించుకుంటామంటే తీసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంది బ్లౌజ్ పీసు. చూసారు కదా ఎంత బాగుందో. నేనేంటంటే శారీసు అందరికీ సూట్ అయ్యేలాగా అలాగే ఎక్కువసేపు కట్టుకున్నా మనకి ఇబ్బందిగా అనిపించకుండా ఉండే చీరలు తీసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి నాకేమనిపించిందంటే లైట్గా నెట్టెడ్ అనిపించింది, అంతేగాని ఫుల్లీ నెట్ కాదు. మనం కట్టుకుంటే లెగిచిపోద్ది, ఇది ఇబ్బందిగా అనిపిస్తుంది అలా ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా శారీ అంతా సేమ్ ప్యాటర్న్ వచ్చేసింది, లైక్ సీతాకోక చిలుకలతో. నాకు బాగా అనిపించింది. అది కలర్ బాగుంది. మనకి ఏదైతే రెఫరెన్స్ పిక్లో చూపిస్తారో అదే అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా కనుక కావాలి అనుకుంటే తప్పకుండా తీసుకోండి. Thanks for watching. Please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.